మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రైట్, ఇప్పుడు మనము కుబీర్ మండలం సిరిపెల్లి హెచ్ గ్రామంలో ఉన్నాము. మరి ఇక్కడ వెలిసినటువంటి దుర్గామాత ఇది కర్ర వినా కర్ర ఏదైతే పాలాజు బోసిలో కర్ర వినాయకుడు ఎలా అయితే ప్రత్యేకంగా ఉన్నదో ఇక్కడ కూడా ప్రత్యేకంగా ఇక్కడ గ్రామస్తులంతా కూడా ఇక్కడ కర్ర దుర్గామాతని ప్రత్యేకంగా ఇక్కడ కొలుస్తారు. మరి ఇప్పుడు మన గ్రామస్తులు అందుబాటులో ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, మీ పేరు?
నమస్కారం సార్, నా పేరు లక్ష్మణ్. ఈరోజు సుమన్ టీవీ విచ్చేసిన అందరికీ చాలా ధన్యవాదాలు. ఎందుకంటే గత పదకొండు సంవత్సరాలుగా మా సిరిపల్లిలో కర్ర దుర్గామాతను ప్రతిష్టాపన జరుగుతుంది. ఈ ప్రతిష్టాపన కార్యక్రమానికి చాలామంది భక్తులు విచ్చేస్తుంటారు. అదేవిధంగా మా కుబీర్ మండలము మరియు నిర్మల్ జిల్లాల ప్రాంతం నుంచి కూడా భక్తులందరూ కూడా ఈ ఈ దుర్గామాతను దర్శించుకోవడానికి వస్తారు. మన మన మహారాష్ట్ర సరిహద్దుగా ఉన్నటువంటి గ్రామమైనటువంటి మహారాష్ట్రలో ఉన్నటువంటి చాలా గ్రామాలు కూడా ప్రజలు భక్తులు విచ్చేస్తూ ఉంటారు. ఇది
వచ్చినటువంటి భక్తులకు ఇక్కడ సౌకర్యాలు ఏమేమి చేశారు?
ఈ వచ్చినటువంటి భక్తులందరికీ క్యూ లైన్లు, వాటరు మరియు అన్నదాన కార్యక్రమం కూడా ప్రతినిత్యము జరుగుతూ ఉంటుంది సార్. భక్తులందరికీ కూడా ఈ ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళు వచ్చిన వాళ్ళు ముడుపులు, కానుకలు నెరవేర్చుకుంటారు. ఆ వాళ్ళ కోరికలు కూడా నెరవేరుతుంటాయి. అందుకే అందరూ భక్తి శ్రద్ధలతో పూజించుకుంటూ ఉంటారు సార్.
రైట్, అయితే మరో భక్తుడు కూడా ఇక్కడ ప్రత్యేకంగా మాలధారణ మాతా మాలధారణలో ఉన్నారు. మనము స్వామివారికి కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే, ఏం పేరు
నమస్తే, జై మాతా. దత్తాత్రేయ స్వామి. గత
చెప్పండి? మీ గ్రామంలో కొలువుదీరినటువంటి దుర్గామాత దీక్షలో ఉన్నారు. మరి దూర దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులు వీళ్లకు సంబంధించిన అన్ని ఏర్పాట్లని పూర్తి చేశామంటున్నారు. దాదాపుగా ప్రతిరోజు ఎందరు దర్శించుకుంటారు?
దాదాపుగా థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు వస్తారు ప్రొద్దున సాయంత్రము. ఇక్కడ వచ్చే వాళ్ళకు భక్తుల భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ, అన్ని కార్యక్రమాలు ఇబ్బందులు లేకుండా చూసుకుంటున్నాము. అన్నదానం కానీ, ఇక్కడ ముడుపులు కట్టే వాళ్ళకి కానీ, చీరలు మార్నింగ్ సాయంత్రం రెండు పూటలు చీరలు కట్టిస్తారు. డే మొత్తం చీరలు కడుతూనే వస్తారు. మళ్ళా కోరిన కోరికలు నెరవేరుస్తున్నాయని కొన్ని కానుకలు కూడా వస్తున్నాయి. బొట్టు కానీ, ముక్కు పుడక కానీ, ఏ వడ్డానం కానీ ఇటువంటి కొన్ని కానుకలు కూడా వస్తున్నాయి. కోరిన భక్తులందరికీ కోరికలు నెరవేరుస్తున్న అమ్మవారిగా ప్రసిద్ధి చెందింది.
మనం ఇప్పుడు మహిళా భక్తురాలు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. మహిళా భక్తురాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. అమ్మ పేరు?
పేరు లావణ్య, జై మాతాది. మాది Nirmal District కుబీర్ మండలంలో సిరిపల్లి గ్రామం అనే అనే విలేజ్ లో కర్ర దుర్గామాత గత పదకొండు సంవత్సరాల క్రితం ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇక్కడ భక్తులు తండోప తండాలుగా వచ్చి అమ్మవారిని కొలిచిన వారికి కొంగు బంగారమై కోరికలు తీరుస్తున్నది. అలాగే సంతాన ప్రాప్తిని కలిగిస్తుంది. అలాగే పాడి పంటలు గత మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉద్యోగాలు కూడా ఉద్యోగాలు రావడం కూడా యూత్ పిల్లలకు జరగడం జరుగుతుంది. అలాగే మూడు మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ అన్న ప్రసారణ కూడా జరగడము రోజొక్క విధంగా పెట్టడము జరుగుతుంది.
సిరిపల్లి గ్రామం నుండే కాకుండా పక్క చుట్టుపక్కల ఉన్న విలేజాల నుంచి కూడా అమ్మవారికి దర్శనం చేసుకొని కోరిన కోరికలు తీర్చుకొని అమ్మవారికి మొక్కులు సమర్పించుకుంటున్నారు. అన్నదాన ప్రస అన్నదాన చేయడంలో మా మహిళలు కానీ అందరు అందరూ వాళ్ళకి ఎటువంటి లోటు లేకుండా వాళ్ళకు కృషి చేస్తున్నారు. పాడి పంటలు పండడం కానీ అన్ని అమ్మవారు మాకు దయతో వచ్చింది. అలాగే ఇక్కడ ఈ రోజు ప్రత్యేకత ఏమిటంటే నవరాత్రులలో ఎనిమిదవ దినము ఈ రోజు యజ్ఞ కార్యక్రమం ఉంది. అలాగే ఈ రోజు అమ్మవారు గత మేము ఐదు సంవత్సరాల నుంచి అనుకుంటున్న కోరిక ఏంటి, అమ్మవారిని పల్లకిలో ఉత్సవం చేయాలనుకుంటున్నాం. అది ఈ రోజు అమ్మవారు మాకు నెరవేర్చడం జరిగింది. ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకు పల్లకి ఉత్సవం కూడా ఉన్నది ఇక్కడ. దీనికి అందరూ మహిళలు కూడా అందరూ తండోపతండాలుగా మంగళహారతులు తీసుకొని అమ్మవారికి గజన ఘనంగా ఊరేగింపులో పాల్గొనడం కూడా జరుగుతుంది ఈ రోజు.